డ్యామ్ కట్టాలంటే లోతుగా పునాదులు తవ్వాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద కట్టడాలు కట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. కేవలం 3 మీటర్ల ఎత్తున్న ఒక సిమెంట్ గట్టు, దానిపైన రబ్బర్ ట్యూబ్ ఉంటే చాలు రబ్బర్ డ్యామ్ తయారవుతుంది. వేలాది ఎకరాలు సస్యశ్యామలమవుతాయి. ఇంజనీరింగ్ అద్భుతంగా నిలిచిన ఆ రబ్బర్ డ్యామ్ మన ఏపీలోనే మన్యం జిల్లాలో నిర్మించారు. పార్వతీపురం మన్యం జిల్లా Komarada Mandal రాజ్యలక్ష్మీపురం సమీపంలో 20 సంవత్సరాల క్రితం ఈ ఇంజనీరింగ్ అద్భుతం రూపుదిద్దుకుంది. జంజావతి నదిపై రబ్బర్ డ్యామ్ నిర్మించి 25,000 ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. మన్యం ప్రాంతంలో నివసించే గిరిజనులకు ఆర్థికంగా ఆసరాగా నిలవాలనుకున్న అప్పటి ఏపీ ప్రభుత్వం అక్కడి పొలాలకు సాగునీరు ఇవ్వాలని 1976లో జంజావతి పైన ప్రాజెక్ట్ నిర్మించడానికి పూనుకుంది. అయితే ఏపీ ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేపడితే తమ భూములు మునిగిపోతుందని ఒడిశా ప్రభుత్వం అభ్యంతరం తెలిపింది. దీంతో మన ఇంజనీర్లు బాగా ఆలోచించి ఆస్ట్రియా దేశానికి చెందిన సాంకేతిక పరిజ్ఞానంతో సరిగ్గా ఏడాది వ్యవధిలో 124 కోట్లతో రబ్బర్ డ్యామ్ నిర్మించారు. ఆసియా ఖండంలో తొలి రబ్బర్ డ్యామ్ ఇదే. ఈ రబ్బర్ డ్యామ్ అందరినీ ఆకట్టుకుంటుంది. నదికి అడ్డంగా కట్టిన సిమెంట్ గట్టుపైన ప్రత్యేకమైన రబ్బర్ ట్యూబులు అమర్చారు. నీటి ప్రవాహం సాధారణంగా ఉన్నప్పుడు ట్యూబ్లోకి షాఫ్ట్ ద్వారా నీరు చేరుతుంది. ట్యూబ్ 3.5 మీటర్ల ఎత్తుకు పొంగి అడ్డుకట్టగా మారి నీటిని ఆపుతుంది. ఒకవేళ ప్రవాహం ఉద్రిక్త ఎక్కువగా ఉంటే వార్ఫ్లో సెక్షన్ ద్వారా ట్యూబ్ ఆటోమేటిక్గా మూసుకుపోయి నీటిని సాఫీగా కిందకి వెళ్లేలా చేస్తుంది. నీటి ఉద్రిక్తత తగ్గాక మళ్ళీ ట్యూబ్ కట్టలా మారి నీటిని నిల్వ చేస్తుంది. ఈ జలాలే కాలువ ద్వారా పొలాలకు చేరుతాయి. ఆటోమేటిక్గా పనిచేసే ఈ డ్యాంలో కంట్రోల్, పంప్, ఫిల్లింగ్ షఫుల్లు, వాల్వ్స్ ఉంటాయి. దీన్ని ప్రస్తుతానికి ఒకరే ఆపరేట్ చేస్తున్నారు. 2 దశాబ్దాలుగా ఈ రబ్బర్ డ్యామ్ సాయంతో గిరిజనులు బంగారు పంటలు పండిస్తూ ఆర్థికంగా ముందుకెళ్తున్నారు. ఒక్క ఆలోచన వేలాది మంది రైతులకు ఆశాదీపంగా మారింది.